రేయ్ షెకావత్ సారా, ఇది మతిలో పెట్టుకో. పోయే లోడు పోతానే ఉంటది, వచ్చే దుడ్డు వస్తానే ఉంటది, కానీ నీకు అలా రూపాయి ఉండదు. ఒంటి మీద యూనిఫామ్ ఉంటది కానీ చేసేదానికి పని ఉండదు. నీ కాడ సార్ మాత్రమే ఉంటది, మిగతా అన్నీ పెరికేస్తా. రేయ్ షెకావత్ సారా, ఇది మతిలో పెట్టుకో. పోయే లోడు పోతానే ఉంటది, వచ్చే దుడ్డు వస్తానే ఉంటది, కానీ నీకు అలా రూపాయి ఉండదు. ఒంటి మీద యూనిఫామ్ ఉంటది కానీ చేసేదానికి పని ఉండదు. నీ కాడ సార్ మాత్రమే ఉంటది, మిగతా అన్నీ పెరికేస్తా. రేయ్ షెకావత్ సారా, ఇది మతిలో పెట్టుకో. పోయే లోడు పోతానే ఉంటది, వచ్చే దుడ్డు వస్తానే ఉంటది, కానీ నీకు అలా రూపాయి ఉండదు. ఒంటి మీద యూనిఫామ్ ఉంటది కానీ చేసేదానికి పని ఉండదు.